హాయ్ అండి, good morning, welcome back to our channel lovegani all in one journey. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది మంగళవారం వ్లాగ్ అనమాట. ఆ రోజు మార్నింగ్ మా హస్బెండ్ గ్రౌండ్కి అయితే వెళ్ళిపోయారు ప్రాక్టీస్కి. నేను మా హస్బెండ్ వెళ్ళే ముందే ముగ్గు పెట్టేస్తాను అనమాట. అలా ఇంటి యజమాని బయటకు వెళ్ళేటప్పుడు ముందే ముగ్గు వేయడం అనేది మంచిదన్నమాట. అంతకుముందు కూడా అలాగే వేస్తానండి. నేను కొంచెం చిర్రావూరి గారి మాటల్లో విన్నది ఏంటంటే, మనము భర్త హస్బెండ్ బయటకు వెళ్ళే ముందు ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే ముగ్గు వేసేస్తే మళ్ళీ క్షేమంగా తిరిగి ఆ ముగ్గు చూస్తారు వచ్చి అన్న ఇదైతే విన్నాను అనమాట మాట. నేను అది వినకపోయినా కూడా నేను ముందు నుంచి లేవగానే ముగ్గేయడం అలవాటు అనమాట. అది తెలిసిన విషయం మీకు కూడా చెప్దామని అయితే నేను చెప్పాను. ఇంకా పిల్లలకి స్నాక్స్ అయితే రెడీ చేద్దామని చెప్పేసి ఈరోజు దానిమ్మకాయ అయితే ఉన్నాయి, అవి ఒలిచేసాను అనమాట. ఒలిచేసి వాళ్ళకి స్నాక్స్ పెట్టేశాను. అలాగే మార్నింగ్ నైట్ పాలు లేవండి పిల్లలు తాగడానికి అని చెప్పనేసి కొబ్బరి పాలు అయితే తీసాను. కొబ్బరి పాలు టిఫిన్తో పెట్టేద్దాము తాగుతారు అని చెప్పనేసి అయితే స్నాక్స్ ఇలా రెడీ చేసేసాను. దానిమ్మకాయ వెలిచి రెడీ పెట్టేశాను అనమాట. నెక్స్ట్ కొబ్బరి పాలు కూడా తీసేసాను. అసలు నార్మల్ పాలు లా ఉండవండి, చాలా చిక్కగా వస్తాయి కొబ్బరి పాలు అనేవి, మీకు తెలుసు కదా. ఇంకా ఈ కొబ్బరి పొడి అయితే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. ఏమన్నా దొండకాయ, బెండకాయ, చిక్కుడుకాయ అలాంటివి ఫ్రైలు చేసినప్పుడు లాస్ట్లో కొబ్బరి పొడి అనేది వేసేస్తాను అనమాట. ఈ క్యూబ్స్ ఉన్నాయి కదా, ఇవి నేను దేవుడికి పెడుతూ ఉంటాను అనమాట. ప్రసాదం నైవేద్యం కింద ఏవి లేనప్పుడు అవి తీసేసి ఇలా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. ఇలా బా పిల్లలకి కొబ్బరి పాలు కానీ ఇంకేమైనా మిల్క్ ఇచ్చినప్పుడు బెల్లం అనేది ఇలా చిన్న చిన్నగా చేసేసి ఆ పాలల్లో కలిపి వాళ్ళకైతే ఇచ్చేస్తానమాట. కొంచెం తీయగా ఉంటుంది. మామూలు పాలు అయితే ఈజీగా ఏమీ లేకుండా తాగొచ్చండి, కానీ కొబ్బరి పాలు అనేవి తాగలేము, కొంచెం వెగుటులాగా అనిపిస్తాయి. అందుకనే బెల్లం అనేది కంపల్సరీగా వేస్తాను. పంచదార అయితే అసలు మా ఇంట్లో వాడను, మీకు ఆల్రెడీ చెప్పాను కదా. ఉంటుంది ఒక హాఫ్ కేజీ పావు కేజీ అలా ఉంటుంది. ఎప్పుడన్నా దేవు భగవంతునికి నైవేద్యం కింద కానీ లేదంటే ఎవరన్నా వచ్చినప్పుడు టీ కాఫీలకి యూజ్ అవుతుంది అని చెప్పని పంచదార పెడతాను. కానీ అసలు కేజీకి మించి హాఫ్ కేజీకి మించి కూడా మా ఇంట్లో పంచదార అనేది ఉండదు. అది కూడా మేము నేనైతే కొనను, ఇంటికి వెళ్ళినప్పుడు రేషన్లో వస్తుంది. మా అత్తయ్య మా అమ్మ ఎవరో ఒకళ్ళు ఇస్తూ ఉంటారనమాట. సరే ఒక ప్యాకెట్ ఉంటుంది కదా అని చెప్పనేసి అయితే నేను సేఫ్ సైడ్కి అడ్డు పెట్టుకుంటాను అనమాట. ఇలా బెల్లం అయితే కలిపేశాను కదా, వాళ్ళు స్నానం చేసి వచ్చేటప్పటికి వాళ్ళది కరిగిపోతుంది అనమాట. ఇంకా అట్ల పిండి ఉంది, పిల్లలకి దోశలు అయితే వేసేద్దామని చెప్పనేసి అనుకుంటున్నాను. ఇంకా ఈ కొబ్బరి పొడి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి పిల్లలకి నీళ్ళు పెట్టాను కాగిపోయినవి హీటర్తో. ఇంకా water bottle, snacks, napkin ready పెట్టేస్తే వాళ్ళు లేచి వాళ్ళ బ్యాగుల్లో సర్దుకుంటారనమాట. వాళ్ళని ఫ్రెష్ చేయించుకొచ్చేసాను. ఇంకా టిఫిను పాలు అనేవి టేబుల్ దగ్గర పెట్టేస్తాను. ఇంకా వాళ్ళకి తినిపించేసి కొబ్బరి పాలు అనేవి తాగిచ్చేస్తే వాళ్ళ వంతు పని అయిపోతుందని చెప్పనేసి అయితే రెడీ చేసుకుంటాను. వీలైతే మా హస్బెండ్ వస్తారండి, లేకపోతే ఇంటి దగ్గర ఇంకా ముగ్గురు పిల్లలు ఉన్నారు, మూడు ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆ అన్నయ్య వాళ్ళు ఉంటారు. డ్యూటీకి వెళ్ళే ముందు ఎవరైనా సరే అడ్జస్ట్ చేసేసుకుంటారు అనమాట. టైంకి ఎవరు ఉంటే వాళ్ళు వచ్చి పిల్లల్ని దింపడం తీసుకురావడం అనేది చేస్తూ ఉంటారు.
వాళ్ళకు కుదరకపోతే ఇంకా మేము ముగ్గురు ఉన్నాం కదా, మేము ఇంటి దగ్గర పని చేసుకుని అలా నడుచుకుంటా వెళ్ళి సరదాగా మాట్లాడుకుంటా పిల్లల్ని తీసుకొచ్చేస్తాము. పిల్లలు అయితే రెడీ అయిపోయి రెడీ అయిపోయి బ్యాగులు అయితే రెడీగా పెట్టుకున్నారు. చూసారా, వాళ్ళు వెళ్ళే ముందు ఇల్లు ఇలా ఉంటుంది అనమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకోవడానికి వన్ అవర్ పడుతుంది. చూడండి ఇలా నీట్గా ఎక్కడక్కడ సర్దుకోవడానికి ప్రతిరోజు డైలీ ఇదే ఉంటుందండి బాబోయ్. రోజు సర్ది సర్ది విసుగు వచ్చేస్తుంది. ఇంకా మాప్ కూడా పెట్టుకొచ్చేసాను. మాప్ స్టిక్ ఇలా కిటికీలోంచి బయటకు వేస్తాను అనమాట, పైకి వెళ్ళలేక. అలా వేస్తే ఈవినింగ్కి ఎండ బాగా వస్తుంది అటు సైడు, మాప్ స్టిక్ అనేది చక్కగా డ్రై అయిపోతుంది అనమాట. ఇక్కడ పాలైతే పెట్టేశాను. ఈరోజు మంగళవారం కదా, శ్రావణ మంగళవారం, అమ్మవారికి కొంచెం పాలు పళ్ళు ఉన్నాయి కానీ అరటి పళ్ళు కొంచెం నలుపు వచ్చేసినామని చెప్పనేసి అయితే పాలు పెట్టేద్దాము బెల్లము అని చెప్పనేసి అయితే కిందకు వచ్చాను, పెట్టేశాను. ఇంకా మేడపైకి వెళ్ళి తులసిమ్మలకి వాళ్ళకి నీళ్లు పోసి, పూలు ఉంటాయి ఉంటాయి కదా మన చెట్టుకి, అవైతే తీసుకొద్దామని చెప్పనేసి అయితే వెళ్ళాను. ఈ పూల చెట్టు పేరు ఏంటో నాకు తెలియదు కానీ చాలా బాగా పూలు పూస్తున్నాయి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నానని చెప్పాను కదా మీకు. చాలా బాగుంటాయి, ఒక చామంతి పువ్వు టైప్కి వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా బాగా యూజ్ చేసుకుంటున్నాను. ఈ మొక్కలన్నిటికీ నీళ్లు పోసాను. ఈరోజు అమ్మవారి కోసం మందార పువ్వు కూడా పూసింది, నాకు చాలా హ్యాపీ అనిపించింది. శుక్రవారం మంగళవారం కదా అమ్మవారికి పెడదామని. కరివేపాకు చెట్టు ఇవన్నీ మీరు చూసినవే అన్నమాట. అయితే ఈరోజు మనం ఒక మంచి విషయం తెలియజేసుకుందాము అని చెప్పనేసి అనుకుంటున్నా కదా, అది మనకి దేనికైనా సరే ఓర్పు అనేది చాలా అవసరం అని నేను విన్నానండి. నేను విన్నవి తెలుసుకున్నవే చెప్తాను, నేను ఆచరించడానికి అయితే ప్రయత్నిస్తానన్న విషయం మీకు తెలుసు కదా. మనకి ఓర్పు అనేది చాలా ముఖ్యం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు రాను రాను వచ్చే రాబోయే జనరేషన్స్, ప్రజెంట్ ఉన్న జనరేషన్స్లో పిల్లలకి అసలు ఓర్పు అనేది ఉండడం లేదనమాట. అనుకున్న పని అనుకున్నట్టు టక్కన అయిపోవాలి, ఇంకా అంతే. వాళ్ళకి పేషెన్సీ అనేది ఉండటం లేదనమాట. అస్సలు వెయిట్ చేయరు. మా బాబు కూడా అంతే, వాడికి అనుకున్నది అనుకున్న టైంకి అయిపోవాలి, అలా ఉన్నారనమాట జనరేషన్ అనేది. కానీ ఓర్పు అనేది చాలా అవసరం. ఇప్పుడు స్వామీజీ చెప్పిన మాట ఏంటంటే, ఒక మామిడికాయ టెంకి నాటాము అంటే అది ఎంత టైం పడుతుంది? వెంటనే పళ్ళు అయితే రాదు, కొన్ని నెలలు పడతాయి, కొన్ని రోజులు కొన్ని రోజులు పడతాయి, నెలలు పడతాయి, సంవత్సరం పడుతుంది, సంవత్సరాలే పడతాయి. అంత అన్ని నాలుగు సంవత్సరాలకు వచ్చిందంటే నాలుగు సంవత్సరాలు నీళ్ళు పోస్తూ ఉండేంత ఓర్పు ఎవరికన్నా ఉందా? ఆ వస్తే వన్ ఇయర్ లోపు మినిమం వచ్చేయాలి, లేదంటే అసలు పెట్టకూడదు, పీకేయాలన్నట్టు ఉంది. అలాగే మనకి ఏదైనా ఇబ్బంది, బాధ, పరిస్థితులు వచ్చినప్పుడు ఓర్పు వహించాలి అనేది, మనం ఆ రి ఆ వచ్చిన యాక్షన్ మీద మనం రియాక్షన్ అయిపోతే అది వేరే దారికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇక పరిస్థితులు అనేవి తారుమారు అయిపోయే ప్రమాదం ఉంటుందన్నమాట. అందుకే ఓర్పుగా అలా వహించి ప్రశాంతంగా ఉంటే రిజల్ట్ అనేది కూడా, యాక్షన్ ఎలా వస్తుందో రిజల్ట్ కూడా అలాగే వస్తుంది అనమాట. ఓర్పు అనేది చాలా అవసరం. ఇప్పుడు ఉన్న పిల్లలకి అసలు ఓర్పు అనేది లేదు. టూ మినిట్స్లో మ్యాగీ అయిపోయినట్టు అయిపోవాలన్నట్టు అయిపోతుంది. ఫుడ్ కూడా అలా వచ్చింది కాబట్టే మెంటాలిటీ, బిహేవియర్లు కూడా అలా మారిపోతున్నాయేమో. పిల్లలు కూడా రాను రాను చాలా అప్డేట్ అయిపోతున్నారు.
చాలా స్పీడ్ ఉంటున్నారు అనమాట. వాళ్ళని క్యాచ్ చేయడం అనేది అసలు అవ్వటం లేదనమాట. అలా ఉంటుందన్నమాట పరిస్థితి అనేది. కాబట్టి మనకు ఏదైనా సరే ఓర్పు అనేది చాలా ముఖ్యం. మనుషుల మధ్యలో కూడా ఓర్పు ఉండాలి. బంధం నిలబడాలంటే మనుషుల మధ్యలో ఓర్పు ఉండాలి. ఆవేశానికి ఆవేశం అన్నట్టు నువ్వెంత అంటే నేనెంత అన్నట్టు వెళ్ళిపోయామంటే ఆ బంధం అనేది నిలబడదు. బంధం కావాలి అని అనుకుంటే మాత్రం ఓర్పు ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా ఇలాంటి విషయాలు తెలుసుకున్న మనమైనా ఓర్పు అనేది వహించాలి. అప్పుడే బంధం తర్వాత అయినా నిదానంగా నిలబడి అలా ఉంటుంది. అంతేగాని ఉన్న పళంగా చెడగొట్టుకో చెడగొట్టుకోకూడదు కదా. అందుకని నిన్న పూజ అంతా అయిన తర్వాత అమ్మవారి దగ్గర నుంచి మందార పువ్వు అయితే పడిందనమాట. అంటే యాక్చువల్గా నాకు పూజకి సరిపడా నా కొబ్బరికాయ లేదు, కొంచెం లోటు అనిపించింది. అమ్మ నేను నైవేద్యం కూడా ఏం చేయలేకపోతున్నాను, పదకొండు అయిపోతుంది, ఇంకా వంట చేయాలి కదా అని చెప్పనేసి అయితే అమ్మవారికి మనస్ఫూర్తిగా ఉన్నంతలో చేసుకున్నాను. అమ్మ నాకైతే తృప్తిగానే ఉంది, మరి నీ సైడ్ నుంచి ఎలా ఉందో అని చెప్పని అనగానే నాకు పైన వెంకటేశ్వర స్వామి ఫోటో నుంచి ఒక మందార పువ్వు అయితే పడింది. అంటే పడితే మీకు అది ఇంకా అమ్మవారు ఇచ్చేసినట్టేనా అని అనుకుంటారేమో, ఏదో ఒక మంచి గుడ్ ఫీలింగ్ లాగా పాజిటివ్ లాగా అనిపించింది అనమాట. మీరు హారతి తీసుకోండి. అలా అనిపించేసరికి నాకు సంతోషమేలే అని అనిపించింది. ఇంకా ఎందుకంటే శ్రావణ మంగళవారం కదా, అమ్మవారి గౌరీదేవి అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను నేను. అమ్మవారే నన్ను ఆశీర్వదించారని అనిపించింది. ఇంకా మందార పువ్వు నేను తలలో పెట్టుకున్నాను తీసుకొని. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. పూజ అయిపోయిన తర్వాత లైట్లు తీసి ఇలా చూసుకుంటాను నేను. అది కాంతులు, ఆ దీపాలు, దీపారాధన కాంతి వెలుగులో దేవుడి ఫోటోలు భలే కనిపిస్తాయి కదా అని చెప్పనేసి అయితే ఇక్కడ పాలైతే అయిపోయినవి. అట్ ఏ టైం రైస్ కూడా పెట్టేశాను. రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్ కట్టాలి కదా, ఇంకా పని వెంబట పని అసలు ఆగడానికి లేదండి బాబోయ్, ఎంత ఇదైపోతుందో అని చెప్పి తప్పదు ఇంకా అని చెప్పనేసి కూరగాయలు ఏమో గోరు చిక్కుళ్ళు ఉన్నాయి, అవి ఇప్పుడప్పుడే అవ్వదు అని చెప్పనేసి అయితే పప్పు అయితే కుక్కర్లో పెట్టేశాను. లెవెన్ థర్టీ వన్ అయింది. ఇప్పుడు నేను టిఫిన్ చేస్తున్నాను అనమాట. ఒకటే వేసుకున్నాను, హెవీ అయిపోతుంది అని చెప్పనేసి ఒక్క దోశ వేసుకుని తిన్నాను. ఇంకా అమ్మవారి లలిత సహస్రనామం అయితే వస్తుంది. ఇంకా ఒక దోశ తినేసిన తర్వాత నేనైతే పప్పు కుక్కర్లో పెట్టేశాను కదా, రైస్ కూడా అయిపోయింది. ఈ లోపు మార్నింగ్ కడిగిన అంట్లు ఉంటే అవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. అవన్నీ సర్దుకునే లోపు మళ్ళీ కుక్కర్ రెడీ అయిపోతుంది. పప్పు తాలింపు పెట్టి పిల్లలకి బాక్స్ అయితే కట్టేయచ్చు అయితే అని అనుకుంటున్నాను. ఇంకా గిన్నెలు మొత్తం సర్దేశాను. ఇంకా మనం ఏది చేసుకున్నా మన చేతుల్లో ఉంటుందండి. ఒక బంధం నిలబెట్టుకోవాలన్నా వదులుకోవాలన్నా అవతల వాళ్ళ గురించి ఆలోచించకపోయినా వాళ్ళకంత ఆలోచన లేకపోయినా మనం కావాలి అనుకుంటే మనమే నిలబెట్టుకోవాలి. అది ఓర్పుతో నిలబెట్టుకోవాలి అంతే. ఇంకా అంతకుమించి చేయగలిగింది ఏమీ లేదు కదా.
ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయిందండి. పప్పులో చింతపండు పెడితే ఉడకదేమో అని అనిపించి నేనైతే పెట్టను. విడిగా నానపెట్టేసి ఆ వేడి ఉంటుంది కదా కుక్కర్ తీయగానే ఆ వేడికి లోపల పెట్టేస్తే మెత్తగా మగ్గిపోతుంది. పప్పు గుత్తితో మెదుపుతాం కాబట్టి కలిసిపోతుంది అనమాట. ఇంకా అలా పెట్టేస్తాను. చాలామంది ఏంటో మంగళవారం పప్పు తినకూడదు అని చెప్పని విన్నాను నేను. అది ఎంతవరకు నిజం అనేది నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. కానీ నేనైతే పెసరపప్పు టమాటా వండాను అనమాట. పెసరపప్పు టమాటా వండేసి తాలింపు అయితే పెట్టేశాను. మరి అదే ఫాస్ట్గా అవుతుంది. ఇంకా ట్వెల్వ్ కల్లా లంచ్ బ్యాగులు రెడీ చేసేయాలి కదా పిల్లలకి అని చెప్పనేసి అయితే ఆ పెసరపప్పు టమాటా వండి తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా తాలింపు కంప్లీట్ అయిపోయిన తర్వాత రైస్ ముందే చల్లారి పెట్టుకున్నాను. ఆ రైస్లో పప్పు వేసి వాళ్ళకైతే నేను లంచ్ బాక్సులు రెడీ చేసేసాను. మా హస్బెండ్ గ్రౌండ్ నుంచి వస్తారు కాబట్టి ఆయన తీసుకెళ్ళిపోతారు, లేదంటే ఇప్పుడు నేను బాక్సులు పట్టుకుని వెళ్ళాలన్నమాట. స్కూల్ కూడా మార్చాము, కొంచెం లోపలికి దూరంగానే ఉంటుంది. వాళ్ళకి నేను తీసుకెళ్లాల్సి వచ్చేది, కానీ ఆయన ఉన్నారు కాబట్టి ఆయన తీసుకెళ్ళిపోతారు. పప్పు ఏంటి అంత పలచగా చారులాగా చేశారు అనుకోకండి, పప్పు ఉడకబెట్టిన నీళ్ళు తీసాను కదా, అవి కలిపేశాను, విడిగా పాడేయడం దేనికని. ఇంకా బాబాకైతే రైస్ తీసేసాను, పిల్లలకు కూడా పప్పు అనేది వేసేసి పెడుతున్నాను. అలా ఉంటేనే మనము ఒత్తుగా తినగలుగుతామండి పప్పు. ఎందుకంటే పిల్లలకి బాక్స్లో కట్టి వాళ్ళు తీసుకుని వెళ్ళేసరికి టైట్ అయిపోతుంది అనమాట. ఇలా పలచగా ఉంటే కొంచెం లూజ్గా ఎక్కువ పప్పు వేసి కట్టామంటే వాళ్ళు తినే టయానికి నార్మల్గా అన్నా ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో ఆ పప్పు ఉడకబెట్టిన నీళ్ళే వేసేస్తాను అనమాట. ఎక్స్ట్రా వాటర్ కూడా కలపను, ఎందుకంటే వేస్ట్గా పోగొట్టుకోవడం అనవసరంగా, పప్పే కదా అని చెప్పనేసి అయితే అలా వేసి లూజ్గా వాళ్ళకైతే కట్టేస్తాను అనమాట. కొంచెం నెయ్యి కూడా వేస్తాను. నెయ్యి నేను ఇంట్లోనే తయారు చేస్తానండి, బయట ఎక్కడ కొనము. పూజలకి కావాలనుకున్నప్పుడు మాత్రమే ఆవు నెయ్యి మాత్రం తెప్పించుకుంటాను, ఎందుకంటే మాకు గేదె పాలు కాబట్టి గేదె నెయ్యి ఉంటుంది. పూజలకి ఆవు నెయ్యి తెప్పించుకుంటాను. ఇలా శ్రావణ మాసం కానీ ఇంకేదైనా అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేసుకున్నప్పుడు ఆవు నెయ్యి పావు ఎయిటీ రూపీస్ అనమాట, అలా తెప్పించుకుంటాను. ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇక్కడ బాబా కిచెన్లో ఉంటారు కాబట్టి బాబాకి అయితే నేను రైస్ పెట్టేస్తాను. బాబాకి పెట్టేసిన తర్వాత లంచ్ బ్యాగ్లు అయితే రెడీ చేసేసాను అనమాట. ఇంకా వాళ్ళు అక్కడ పెట్టేసి ఉంచితే మా హస్బెండ్ వచ్చిన తర్వాత తీసుకెళ్ళిపోతారు. ఒక వాళ్ళకి టైంకి కరెక్ట్గా సరిపోతుంది. నేను నడిచి వెళ్తే మాత్రం పది నిమిషాలు తక్కువ పన్నెండు అలా బయలుదేరుతాను, ఎందుకంటే ట్వెల్వ్ ఫిఫ్టీన్కి వాళ్ళు కిందకు వస్తారు. కిందకు వచ్చే టయానికి కింద లైన్లో పెట్టేస్తే ఇబ్బంది ఉండదు కదా అని చెప్పనేసి ముందే బయలుదేరుతాను. అని అంటే బండి కాబట్టి ఇంకా టయానికి ఒక ఫైవ్ మినిట్స్ ముందు వెళ్ళినా సరిపోతుంది. ఇంకా అప్పటికైతే పని అయిందండి. టైం ఎంత అయింది, ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అవుతుందన్నమాట. ఇంకా చేస్తే పని ఉంటుంది కానీ ఇక అక్కడికి వద్దు అని అనుకుని గట్టిగా ఆపేసుకుంటాను, లేదంటే ఇంకా చాలా ఉంటుంది పని. ఇంకా నెక్స్ట్ మా హస్బెండ్ లంచ్ బ్యాగ్లు ఇచ్చేసి వచ్చిన తర్వాత మేము కూడా వడియాలు అయితే వేపాను, భోజనం చేసాము, అయిపోయింది. ఇది మార్నింగ్ వాక్. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.